గురుగారు, మొదటిసారి మాల వేసుకున్న కన్యస్వాములు ఎన్నిసార్లు మాల ధరించిన తర్వాత వివాహం చేసుకోవచ్చు అంటారు?
ఇక్కడ మొదటిసారి మాల వేసుకున్న వాళ్ళు ఎన్నిసార్లు తర్వాత మాల వేసుకోవచ్చు, ఎప్పుడు వివాహం జరపవచ్చు అంటే అది ఈ ప్రశ్నే అబద్ధమైన ప్రశ్న అండి. చాలామంది పెళ్ళైన వాళ్ళు కూడా మొదటిసారి మాల వేసుకొని కన్యస్వామి అని అంటారు. కన్యస్వామికి పెళ్లికి సంబంధమే లేదు, బాగా గుర్తుపెట్టుకోండి. కన్యస్వామి అంటే అయ్యప్పకు చాలా ఇష్టమైనటువంటి ఒక భక్తులు, అయ్యప్పకు అతి ఇష్టం. ఎందుకంటే కన్యస్వామి చాలామంది చెప్తుంటారు, కన్యస్వామి నువ్వు ఏది చెప్పినా ఫలిస్తుంది, కన్యస్వామి నువ్వు ఏది ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదని ఇలా Ayyappa Swamy చేసిన అయ్యప్పను విభూది పెట్టించినా కూడా అతని ఆరోగ్యం బాగైపోతుందట. వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నా కన్యస్వామి చేతుల మీద తీసుకోండి. ఎందుకంటే సాక్షాత్ Ayyappa ప్రతి అయ్యప్ప భక్తుల్లోనూ అయ్యప్ప ఉంటారు, కానీ కన్యస్వామి అంటే చాలా ప్రీతి, ఆ స్వామికి కొంచెం శక్తి ఉంటుంది కాబట్టి కన్యస్వామి ఇప్పుడు వేసుకోవాలి అప్పుడు వేసుకోవాలి ఉండడం లేదు. కన్యస్వామి అంటే చాలా శక్తివంతుడు, స్వామి నామస్మరణతో ఎప్పుడు ఉండాలి కాబట్టి కన్యస్వామికి ఇప్పుడే మాల పెళ్లికి కన్యస్వామికి ఏ విధమైనటువంటి సంబంధం లేదు. శరణమయ్యప్ప.
గురుగారు, పెళ్లికి ముందు 2 సార్లు మాల వేసుకున్న వ్యక్తి పెళ్లికి ముందు మూడోసారి వేసుకుంటేనే పెళ్లి చేసుకోవచ్చా, లేదంటే పెళ్లి తర్వాత కూడా ఆ మాలను వేసుకోవచ్చా?
మళ్ళీ చెప్తున్నానండి, పెళ్లికిను దీక్షకు సంబంధం లేదు. ఇప్పుడు మేమంతా, నేను కానీ మా కుటుంబంలో ఉన్న వాళ్ళందరం పెళ్లి కంటే ముందు 18 సార్లు శబరిమలకి వెళ్ళిపోయాం. కాబట్టి దానికంతా ఒక లెక్క లేదండి. దీనికి దానికి ముడి వేయకండి. నేను మూడోసారి వేసుకుంటేనే పెళ్లి చేసుకుంటాను, అయ్యప్ప ఏమన్నా చెప్పాడా? అలా ఏం లేదు కదా. ఆయన ఈ యొక్క అవతారంలో మాత్రమే బ్రహ్మచారి, గత 17 జన్మలోనే ఆయన గృహస్థాశ్రమంలోనే ఉన్నారు. కాబట్టి పెళ్లికి దీక్షకు సంబంధం లేదు. శరణమయ్యప్ప.